నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో రేవంత్ వర్సెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా, మరియు ముఖ్యంగా రేవంత్ వర్సెస్ కేటీఆర్ లాగా కొంత వార్ ఆఫ్ వర్డ్స్ నడుస్తున్నటువంటి పరిస్థితి. తాజాగా అసెంబ్లీ వేదికగానే రేవంత్ రెడ్డి చెలరేగిపోయారు. మరోవైపు తెలంగాణ ఎవరైతే ఇప్పటిదాకా బాపుగా చెప్తున్నారో కేసీఆర్, ఆయన తెలంగాణ జాతిపిత కాదు, తాగుబోతు పిత అంటూ కూడా సంబోధించినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన పాపాల చిట్టాలు మొత్తం బయటికి తీస్తానంటూ చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి తాజాగా అసెంబ్లీ వేదికగా ఆయన దుబాయ్ ఫైల్స్ను కూడా కేటీఆర్ సంబంధించినటువంటివన్నీ కూడా త్వరలో బయటికి వెలికి తీస్తా అంటూ కూడా చెప్పినటువంటి వ్యాఖ్యలను ఎట్లా చూడాలి? నిజంగానే దుబాయ్ ఫైల్స్కి బీఆర్ఎస్కి లింక్ ఏంటి మాట్లాడదాం. ఫిలిం క్రిటిక్ అట్లాగే Political Analyst Dasari Vignan మనతో పాటు జాయిన్ అవుతారు, మాట్లాడదాం. నా విజ్ఞాన్ గారు నమస్తే.
నమస్తే.
ఏంటి ఇప్పుడు దుబాయ్ ఫైల్స్ని రేవంత్ రెడ్డి గారు బయటికి తీస్తా అంటున్నారు, కేటీఆర్కి సంబంధించినటువంటి గుట్టు బయటికి విప్పుతా అంటున్నారు. ఏంటి ఆయన విప్పే గుట్టు ఏమై ఉండొచ్చు?
ఇప్పుడు ఆ ప్రొడ్యూసర్ చనిపోయిన తర్వాత
ఏది కేదార్?
శవం ఇండియాకి రాలా, అక్కడక్కడే ఏదో అయిపోయింది.
అవును,
ఇప్పుడు అదే శ్రీదేవి గారు అదే దుబాయ్లో చనిపోతే ఆవిడ కోసం ఎదురు చూసాం మనం. Not only cinema వాళ్ళే కాదు, ఎవరైనా అండి. వీళ్ళ ఇప్పుడు టోలీ చౌకి ఇటు సైడ్ మన గోల్కొండ పరిసరాల్లో ఉండే వాళ్ళ చాలామంది వాళ్ళ హౌసెస్ ఉంటాయి, కానీ వాళ్ళు ఎవరో ఒకరు దుబాయ్లో పనిచేస్తూ ఉంటారు అనమాట. ఎప్పుడో వస్తారు, ఆరు నెలలకి ఏదో సంథింగ్ ఏదన్నా అయితే వాళ్ళు కూడా బాడీని తెచ్చుకుంటారు.
అవును.
అక్కడక్కడే ఖండం చేసి అయిపోయిందని చేతులు దులుపుకోరు. బట్ ఇక్కడ కేదార్ విషయంలో జరిగింది ఏంటంటే ఆ శవాన్ని రానివ్వాల అసలు. రాకపోవడం వేరు, రానివ్వకపోవడం వేరు. ఎలా చనిపోయాడు, ఎందుకు చనిపోయాడు, అది ఆత్మహత్య, హత్య, లేకపోతే అనారోగ్యమా కూడా అసలు ఆ వార్త ఏదో అక్కడ వచ్చిన ఒక న్యూస్ బయటకు వచ్చిందే తప్పితే ఏమీ అవ్వాల. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎలాగైతే ఆ ఫోన్ ట్యాపింగ్ ప్రభాకర్ రావుని అక్కడక్కడ తిప్పుతున్నారో అలాగే కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఒక శవాన్ని ఇండియాకి రానివ్వాల. This is what happened. So మామూలు జనాలు అంటారా ఆ వార్త అయిపోయిన తర్వాత మర్చిపోతారేమో, కానీ ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు ఎందుకు మర్చిపోతారు వీళ్ళు చేసే పనులు తెలిసిన తర్వాత. అండ్ నెక్స్ట్, తెలంగాణ రాష్ట్రాన్ని మత్తులో ముంచిందే కేసీఆర్. అంతకు ముందు తెలంగాణలోనూ తాగుతారు, ఇప్పుడు తాగుతారు, కానీ ఓ పద్ధతిగా తాగేవాళ్ళు అలా ఉండేది. కానీ వైన్స్కి ఉన్న బిడ్డింగ్ పెరగడం కానీ, వైన్ షాప్లో బిడ్డింగ్లు కూడా, ఆ లాటరీలు ఒకప్పుడు ఆ ఏరియాలో పెద్ద మనుషులు ఎవరు ఉన్నారో వాళ్ళకే వస్తుంది లేరా అనుకునే వాళ్ళు, ఆ ఇద్దరు ముగ్గురే రెండు మూడు కోట్లు వేసేసి తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు అది నాకు కావాలి నాకు కావాలని చెప్పేసి ఒక్కొక్క ఏరియాలో కోట్లు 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 ఎంతమందో ఒక్కొక్కడు పది పది ఇరవై ఇరవై వేయడం.
నా పేరు వస్తుందని.
అవును.
ఆ రేటు పెంచింది కేసీఆరే. And next wines and bar షాప్లో ఒక గంట పొడిగించింది కేసీఆరే. బ్లాక్ మార్కెట్ ఎక్కువ బెల్ట్ షాప్లో యథేచ్ఛగా రన్ అయ్యి అంటే కూడా దాని అండదండలు కూడా కేసీఆర్ అండదండల వల్లే. అండ్ అసలు ఫామ్ హౌజులు అనే వాటిలలో పార్టీలని క్రియేట్ చేసిందే కేసీఆర్ ఇంకా చెప్పాలి అంటే. సో ఇట్లా ఆ జన్వాడ ఫామ్ హౌస్లో ఎన్ని పార్టీలు అయ్యో అందరికీ తెలుసు. అండ్ వాళ్ళ బావమరిదే, సొంత బావమరిదికే పబ్బులు గిబ్బులు అన్నీ ఇప్పించేసి మొత్తం ఇప్పుడున్న ఆ టోనిక్, సీజ్ అయిన టోనిక్ ఎవరిది? సో మనకు ఆ ప్రిజం ఎవరిది తెలిసిందే, అందరికీ ఓపెన్గా తెలుసు. కేవలం ఎందుకు మత్తులో ముంచారు అంటే ఇప్పుడు అవన్నీ సరే రేవంత్ రెడ్డి గారు ముందు ఆరు గ్యారెంటీలు చెప్పండి, ఆ బస్సు తప్ప నువ్వేమీ లే చెప్పు చెప్పు అని అడుగుతున్నారు కదా. సిగ్గుంటే ఆ మాట అనలు. ఎందుకు చెప్పనా, పదేళ్ళు ఒక దళితుని ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి పదేళ్ళు ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళు కనుక మాకు ఓటేయండి అని బయటికి రావాలన్నా ఒక పదం చెప్పాలా, సరే మీకు వేస్తాం ఓటు, ఏ దళితుడిని మీరు ముఖ్యమంత్రిని చేయబోతున్నారో చెప్పండి, ఆ క్యాండిడేట్ని ప్రకటించండి, మేము అందరం ఓట్లు వేస్తామని జనాలు అడుగుతున్నారు. ఇవన్నీ పక్కన పెట్టేసి ఆయన మర్చిపోయి ఉంటారులే ఇటుట అంటే వీళ్ళు రాత్రి తాగి తెల్లారన్నీ మర్చిపోయినట్టు జనాలు కూడా అలాగే ఉంటారు అనుకొని ఏం చెప్తున్నాడు రేవంత్, మీకు ఆరు గ్యారెంటీలు ఇవ్వట్లేదు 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 ఇవ్వట్లేదు. ఆ తీసుకునే వాళ్ళు ఎవడు అడగట్లా మాకు ఆ గ్యారెంటీ రాలేదు ఈ గ్యారెంటీ రాలేదు అని. ఇప్పుడు నిన్న మొన్న సిలిండర్ ఏదో రిలీజ్ అయింది, పడితే ఈ టైం దేనికైనా సరే ప్రతి గవర్నమెంట్ కంటూ కొన్ని ఉంటాయి. ఎందుకంటే మనం వెళ్ళేటప్పుడు ఎలగబెట్టిన రాచకార్యం ఇంత అప్పులు, ముందు ఆ దరిద్రాన్నంతా క్లియర్ చేసి తర్వాత కొత్త దాంట్లోకి వెళ్ళాలి. ఇమీడియట్గా అయ్యేది కాదు కదా, వాళ్ళకు కూడా కొన్ని ఉంటాయి. సో ఫస్ట్ నీ దరిద్రాన్ని కడిగిన తర్వాత కదా కొత్త ఇంప్లిమెంటేషన్లు అన్నీ అవ్వాలి. ఇప్పుడు ఇక అసలు విషయానికి వస్తే దుబాయ్ డైరీస్ కానీ దుబాయ్ ఫైల్స్ ఏవైతే ఉన్నాయో, ఈ last time drug part drug పార్టీస్లో ఎవ్వరు దొరికినా ఆ రాత్రికే న్యూస్ స్మాష్ అయిపోయేది. రాత్రికే. అది ఏమైందో తెలియదు, ఎందుకు దొరికారో తెలియదు, ఎందుకు దొరకలేదో కూడా తెలియదు. అండ్ మొన్న కూడా ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు ఒక డ్రగ్ పార్టీ వచ్చిందనుకో, అందులో ఒక హీరోయిన్ ఉంటే ఆ పిల్లనే హైలైట్ చేస్తారు. ఆ మిగతా వచ్చే వంద మంది పేర్లు ఉండవు, వాళ్ళ కార్లు వాళ్ళ ఐడీలు వాళ్ళ పాస్పోర్ట్లు కూడా దొరుకుతాయి, అయినా సరే వాళ్ళ పేర్లు బయటికి రావు. ఆ రకంగా వీళ్ళు మేనేజ్ చేశారు. మొత్తం మ తెలంగాణను మత్తులో ముంచిందే కేసీఆర్. పదేళ్ళు మత్తులో ఉంచి ఇష్టం ఉన్నట్టు ఆడుకున్నాడు. ఇప్పుడు వీళ్ళందరికీ ఆ మత్తు దిగింది. సో వీళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం అండ్ వీళ్ళ గురించి తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
కాదు కదా, అంటే ఇక్కడ కేదార్ హత్య అంటే అనుమానాస్పద మృతి తర్వాత బీఆర్ఎస్కి లింక్ ఏంటంటే ఏమన్నా వీళ్ళ లావాదేవీలో లేకుంటే కేదార్ ఏమన్నా బినామీగా ఉన్నారా?
కేదార్ చాలా మందికి బినామీ, అట్ the same time తనకి డ్రగ్స్తో కూడా చాలా లింకులు ఉన్నాయి. ఆ డ్రగ్గులని అక్కడ కదిలిస్తే ఇక్కడ కదులుద్ది డొంక.
ఆ లాస్ట్ ఆ డొంక కదిలి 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 ఆ కే కేటీఆర్ కొంపను కూల్చేస్తుంది, ఆ రేంజ్కి వెళ్ళుద్ది. కేటీఆర్కి డ్రగ్స్కి ఉన్న ఇన్వాల్వ్మెంట్, ఆ లింకు ఏదో రేవంత్ రెడ్డి గారికి ఆల్రెడీ తెలుసు, జనాలకు కూడా తెలుసు, అందరికీ తెలుసు. కాకపోతే అధికారికంగా ఇంకా దొరకలేదు కాబట్టి, అంటే ఇట్లా పట్టుకొని ఏం లేదు. ఇప్పుడు ఆయన కూడా నన్ను అన్ని టెస్టులు చేసేసుకోండి అని చెప్పేసి ఇక్కడ తీసుకున్న దరిద్రం అంతా తీసుకొని ఎక్కడికో వెళ్ళి నిలువెత్తున కడిగేసుకుంటే అయిపోదు. అదేం డిటాక్స్ కాదు. ఏ మూలకైనా సరే నీ డిఎన్ఏ ఇస్తే ఐదు నిమిషాల్లో వాళ్ళు చెప్పేస్తారు, పెద్ద విషయం కాదు అది. డ్రగ్స్కి ఇప్పుడు తాగుబోతులకి ఆయన ఎట్లా బాసో, డ్రగ్స్కి ఈయన బాసు చెప్పాలంటే. ఈ వీళ్ళ కూతురేమో ఆ లిక్కర్ స్కాములలో అందరి చేత రాష్ట్ర రాష్ట్రాల్లో ఒప్పందాలు పెట్టుకొని వచ్చి దొరికిపోయింది. సరే ఆమె వదిలే. ఎటు చూడు డ్రగ్గులు, వీళ్ళ వీళ్ళ బిజినెస్లన్నీ ఇంతే.
సో మొత్తం మీద దుబాయ్ ఫైల్స్ రేవంత్ రెడ్డి గారి చేతిలో ఉన్నాయి,
మందు ప్రపంచమంతా తెలుసు, దానికి సంబంధించిన ఆన్సర్ కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్నాయి. పట్టియడానికి పది నిమిషాలు పట్టదు. వీళ్ళు కొంచెం నోరు అన్ని అదుపులో ఉంచుకుంటే సెట్. లేదు ఇంతకుముందు లాగే నువ్వేం చేసుకుంటావో చేసుకో అంటే అన్నీ తీసి బయట పెట్టేసి ఎవరిని లోపలేయాలో ఆయనకు తెలుసు.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా రేవంత్, సీఎం రేవంత్ దగ్గర ఖచ్చితంగా దుబాయ్ గుట్టు ఉంది. ఖచ్చితంగా దుబాయ్ ఫైల్స్ చెప్తే కేసీఆర్కి ముప్పు వాటిల్లే అవకాశం కూడా లేకపోలేదు అంటున్నారు. సో మీరు కూడా నిజంగానే రేవంత్ రెడ్డి బయట పెట్టే దుబాయ్ ఫైల్స్ ఏంటో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.